జబర్దస్త్ షో ద్వారా కమీడియన్ గా ఎంతో మంచి గుర్తింపు సంపాదించిన సుధీర్ ఈ షో ద్వారా సుడిగాలి సుధీర్ గా మారిపోయాడు. కేవలం ఈ షోలో కమీడియన్ గానే కాకుండా ఎన్నో సినిమాల్లో హీరోయిన్ గా పక్కా సైడ్ క్యారెక్టర్లు చేశాడు. అంతేకాకుండా సుధీర్ ని హీరోయిన్ గా పెట్టి కూడా చాలా సినిమాలు తీశారు. ఇక సుధీర్ చేసిన సినిమాలు చాలా వరకు హిట్ అవ్వడంతో ప్రస్తుతం సుధీర్ జబర్దస్త్ షోలో కమీడియన్ గా మానేసి పూర్తి స్థాయిగా సినిమాల్లో బిజీగా ఉన్నారు. అయితే సుధీర్ పేరు వినిపిస్తే అందరికీ గుర్తుకు వచ్చేది రష్మి కూడా. జబర్దస్త్ షోలో రష్మి సుధీర్ పెట్టిన లవ్ ట్రాక్ నడిపిస్తూ చాలా వరకు షోలని హిట్ చేశారు. అంతేకాదు, ఏదైనా పండుగ సంబంధించిన ఈవెంట్లు ఖచ్చితంగా రష్మి సుధీర్ ఉండాల్సిందే. ఇక వెండితెరపై చాలా మంది సెలబ్రిటీ జంటలకు ఎంత గుర్తింపు వచ్చిందో అంతకంటే ఎక్కువ సుధీర్ రష్మి జంటకు గుర్తింపు వచ్చింది. అయితే వీరిద్దరిని పెళ్లి చేసుకోవాలని ఎంతో మంది వీర అభిమానులు కోరుకున్నప్పటికీ అది కేవలం తెర మీద మాత్రమే వీరు సన్నిహితంగా ఉంటారు, కానీ తెర వెనుక కాదు అనే విషయాన్ని చాలా సార్లు బయటపెట్టారు. అయితే తాజాగా సుధీర్ పెళ్లి చేసుకోబోతున్నాడు అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అయితే ఇప్పటికే సుధీర్ పెళ్లి గురించి ఎన్నో వార్తలు నెట్టింట్లో చక్కర్లు కొడుతున్నప్పటికీ ప్రస్తుతం ఈ వార్త మాత్రం ఇండస్ట్రీలో కొంతమంది సుధీర్ సన్నిహితులు లీక్ చేసినట్లు తెలుస్తుంది. అదేంటంటే సుధీర్ వచ్చే ఏడాది సమ్మర్లో పెళ్లి చేసుకోబోతున్నారట. అది కూడా తమ బంధువుల అమ్మాయిని అని తెలుస్తుంది. సుధీర్ కి దూరపు బంధువు అయిన వరుసకి మరదలు అయ్యే ఓ అమ్మాయిని ప్రస్తుతం ఫారెన్ లో చదువుకుంటుందని, ఇకపై ఆమె చదువులు వచ్చే సంవత్సరం కల్లా పూర్తవబోతున్నట్లు తెలుస్తుంది. ఇక చదువు పూర్తయ్యాక సుధీర్ సంవత్సరానికి వచ్చే ఏడాది సమ్మర్ లో వీరి పెళ్లి జరగబోతున్నట్లు టాక్ వినిపిస్తుంది. అయితే సుధీర్ పెళ్లి నిజంగానే జరుగుతుందా లేదా అనేది రూమరేనా అనేది తెలియాల్సి ఉంది.